ఫ్యూచర్ డెవలపర్స్, జావాలో ప్రోగ్రామ్ రాసేటప్పుడు డేటాని మెమరీలో ఎలా స్టోర్ చేస్తాం? అక్కడే మనకు వేరియబుల్స్ మరియు Data Types అవసరమవుతాయి. ఈ రెండిటి మధ్య ఉన్న టెక్నికల్ డిఫరెన్స్ ఏంటో సిక్స్టీ సెకండ్స్లో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే, Variable అనేది ఒక Named Memory Location. అంటే మెమరీలోని ఒక ఖాళీ ప్రదేశానికి మనమిచ్చే ఒక పేరు. మరి ఆ మెమరీలో ఏ రకమైన డేటా ఉండాలి, ఎంత స్పేస్ తీసుకోవాలి అని నిర్ణయించే కన్స్ట్రైంట్ని Data Type అంటాం. ఈ కోడ్ స్నిప్పెట్ గమనించండి. Int student I D equal to one naught one. ఇక్కడ ఇంట్ అనేది Data Type. ఇది మెమరీలో ఫోర్ బైట్ స్పేస్ని రిజర్వ్ చేస్తుంది. స్టూడెంట్ ఐడి అనేది Variable. ఆ మెమరీ లొకేషన్ని మనం ఐడెంటిఫై చేయడానికి వాడే ఐడెంటిఫైయర్. వన్ నాట్ వన్ అనేది లిటరల్ లేదా వాల్యూ. జావా అనేది Strongly Typed Language కాబట్టి ఒకసారి ఒక వేరియబుల్ని ఒక డేటా టైప్తో డిక్లేర్ చేస్తే అందులో వేరే రకమైన డేటాని స్టోర్ చేయలేము. Students, ఇంటర్వ్యూలో మిమ్మల్ని డెఫినిషన్ అడిగితే ఇలా చెప్పండి: A variable is a container which holds the value while the Java program is executed. A data type specifies the size and type of values that can be stored in an identifier. Memory మేనేజ్మెంట్లో ఈ బేసిక్స్ చాలా ముఖ్యం. మరి నెక్స్ట్ క్లాస్లో జావాలోని ఎయిట్ ప్రిమిటివ్ Data Types గురించి ఇన్ డెప్త్గా నేర్చుకుందాం. Subscribe to C S Guru Telugu.